ఫస్ట్ హాఫ్ని ఓపిక పట్టాలి, సినిమాలోకి ఎప్పుడు వెళ్తామా అని ఓపిక పట్టాలి. ఆ యాక్షన్ సీక్వెన్సెస్ అయితే అసలు చిన్నపిల్లలు కొట్టుకుంటున్నట్టున్నాయి, పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతున్నట్టయితే ఎక్కడా లేదు, అంత వరస్ట్గా ఉన్నాయి యాక్షన్ సీక్వెన్సెస్ అయితే. ఇక మెల్లగా ఇంటర్వెల్ వచ్చింది, సరే చూద్దాంలే ప్రభాస్ వస్తారుగా, ప్రభాస్ క్యారెక్టర్ ఎట్లుంటుందో, ప్రభాస్ క్యారెక్టర్ వల్ల Kannappa క్యారెక్టర్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో చూద్దాము అని చెప్పి వెయిట్ చేస్తున్నాం. ఈలోపు ప్రభాస్ క్యారెక్టర్ ఎంటర్ అయింది. సినిమా అక్కడి నుంచి బాగుందన్న, జెన్యున్గా సినిమా అక్కడి నుంచి బాగుంది. అండ్ ప్రభాస్ ఇన్ని బాహుబలి తర్వాత ఇన్ని ఇయర్స్గా సినిమాలు చేస్తున్నా ఇందులో చూడడానికి మాత్రం చాలా బాగున్నారు. దానికి హ్యాట్స్ ఆఫ్ డైరెక్టర్కి అండ్ డిఓపికి. ప్రభాస్ మాత్రం చూడడానికి బాగున్నారు. అండ్ ప్రభాస్ క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది. ప్రభాస్ యాక్టింగ్ కూడా బాగా సెట్ అయింది. అంటే ఎక్కువ మాట్లాడరు కదా, దానివల్ల ఆ శివదూత అనే క్యారెక్టర్కి ప్రభాస్ గారు బాగా సెట్ అయిపోయారు. దాని తర్వాత విషయానికి వస్తే అక్షయ్ కుమార్ గారు బాగా సెట్ అయ్యారు. అక్షయ్ కుమార్ గారు కూడా శివుడిలాగా బాగా సెట్ అయ్యారు. ఆయన కూడా చాలా బాగా చేశారు యాక్టింగ్ కూడా, బాడీ లాంగ్వేజ్ అదంతా కూడా చాలా బాగుండింది. కాకపోతే సినిమా మొత్తంలో డబ్బింగ్ ఎక్కడ అస్సలు అర్థం కానట్టే ఉంది తెలుగు డబ్బింగ్.
ఒక 20-25 మినిట్స్ మళ్ళీ విష్ణు డామినేషన్ కనపడింది యాక్టింగ్ తోటి. అంటే తను నాస్తికుడు ఉండే ఒక హీరో చివరికి కన్నప్పగా, భక్త కన్నప్పగా, లార్డ్ శివకి భక్తుడుగా ఎలా మారాడు అనేది సినిమా కథాంశంగా చాలా బాగా చూపించాడు. ప్రభాస్ క్యారెక్టర్ కూడా ఏంటంటే ఒక నాస్తికుడుగా ఉన్న ఒక విష్ణువుని భక్తుడుగా, శివుడికి భక్తుడుగా ఎలా మార్చాడు, తన మోటివేషన్ ఎలా ఉపయోగపడింది అనేది. 3 అవర్స్ దాదాపుగా ఫస్ట్ 1.5 hour first half మాత్రం చాలా బోరింగ్ అనిపించింది. చాలా సీన్లు మాత్రం తీసేయాలనిపించింది. అసలు మోహన్ లాల్ యాక్టింగ్ పెద్ద చెప్పుకోదో క్యారెక్టర్ లేదు. జస్ట్ 2 to 3 minutes ఉన్నాడు అంతే. ఇంటర్వెల్ బ్యాగ్లో వచ్చాడు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోయాడు. జస్ట్ ఏంటంటే ప్రతి ఇండస్ట్రీ నుంచి ఒకరు ఉంటే సినిమా ప్లస్ అయిద్దన్న ఉద్దేశంతోనే మోహన్ లాల్ తీసుకున్నాడు అని అనిపించింది తప్పితే పెద్ద చెప్పుకోదగ్గ క్యారెక్టర్ అయితే ఇవ్వలేదు. అక్షయ్ కుమార్ లార్డ్ శివగా అల్టిమేట్ సినిమా స్టార్టింగ్ అయితే అక్షయ్ కుమార్తో స్టార్ట్ అవుతుంది. లార్డ్ శివగా అక్షయ్ కుమార్ కూడా సెటిల్డ్ పర్ఫార్మెన్స్.
సినిమా ఆన్ పేపర్ అయితే బాగుంది, కానీ ఎగ్జిక్యూషన్ పరంగా చాలా వరకు ఫెయిల్ అయిందనే చెప్పాలి. మనకు ఆడియన్స్కి ఎమోషనల్ కనెక్ట్ మిస్ అవుతుంది. అందరూ డైలాగ్స్ ఎమోషనల్గా మనల్ని ఏదో ఒక పాయింట్ కన్వే చేయాలని చూస్తారు. మోహన్ లాల్ గారి క్యారెక్టర్ కానీ, శరత్ కుమార్ గారి క్యారెక్టర్ కానీ మనకు ఆడియన్స్కి ఒక ఫిలాసఫీ ఇవ్వాలని, ఒక ఎమోషనల్ బాండ్, ఆ తెగల మధ్యలో ఉన్న ఇష్యూస్ ఏంటి అంతా మనకు చెప్పాలనుకుంటారు. కానీ మనకు చెప్పే వరకు అది థియేటర్లో చూస్తుంటే చాలా వరకు ఆడియన్స్ నవ్వుతున్నారు, తర్వాత జోకులు వేస్తున్నారు. అది ఏంటంటే మనకు కూడా చాలా ఎబ్బెట్టుగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ వస్త్రధారణ కానీ సరిగ్గా సెట్ అవ్వలేదని అనిపించింది. ఆ 1.5 hour 2 hours cinema చాలా డల్గా అలా అనిపిస్తుంది. వార్ సీక్వెన్స్ ఉంటుంది, అది కూడా అస్సలు పండలేదు, మొత్తం డార్క్గా ఉంటుంది.
అంటే మనం పాత జనరేషన్లో చూసిన Kannappa ఇప్పుడు జనరేషన్ వాళ్ళు కూడా చూడదగిందా మన ఎథిక్స్ ని చూపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడున్న కన్నప్పని ఎలా తీసుకోగలుగుతారంటారు?
ఇది మోడర్న్ ఆడియన్స్కి తీద్దామని ఆయన చెప్పారు, ఒక లార్డ్ ఆఫ్ the rings లాగా, ఒక అడ్వెంచరస్ సినిమా లాగా ఇది తీద్దామని ట్రై చేశారు. ఓకే, బాగానే ట్రై చేశారు. కానీ అది ఓవరాల్గా మన స్క్రీన్ మీద పేపర్ మీద చాలా బాగా రాసుకున్నారు సీన్స్ అవన్నీ. కానీ పేపర్ మీదకి వచ్చేసరికి, సారీ, పేపర్ మీద బాగుంది, ఎగ్జిక్యూషన్ పరంగా ఎడిటింగ్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ చాలా వరకు డల్గానే ఉందన్నమాట. డైలాగ్స్ కూడా అస్సలు ఎక్కువ మనకు.